శ్రీ జగని టెక్స్టైల్స్ జగనీ దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని మంగళవారం నల్గొండ హెడ్ క్వార్టర్ ముందు అడిషనల్ ఎస్పీ రమేష్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు శ్రీ జగినీ టెక్స్టైల్స్ జగనీ దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని మంగళవారం నల్గొండ హెడ్ ముందు అడిషనల్ ఎస్పీ రమేష్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీస్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం ట్రాఫిక్ నియంత్రణ కొరకు రోడ్డు బ్యారిగేట్స్ కూడా ఏర్పాటు వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడలిలో పదకొండు చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవల ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు మా జగని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు చేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో టూ టౌన్ ఎస్ఐ సైదులు ఆర్ఎస్ఐలు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది మరియు రవి వెంకన్న జంగయ్య తదితరులు పాల్గొన్నారు ázok c Five dotip గరినీ టెక్స్టైల్స్ సంబంధించి అగిన మీరందరూ కూడా అవగాహించాలి చదివేది కొంచెం సౌకర్యాలు ప్రతి సంవత్సరం లాగే లేదా పదకొండు సంవత్సరాల నుంచి పదకొండు చలివేదాలు పెట్టుకున్నాము ఈరోజు కూడా మన గౌరవ అడిషనల్ గారు రమేష్ గారి ఈరోజు చలివేందం ప్రారంభించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది ఇలాంటి సమాజ సేవకు మేము చేసేటప్పుడు ఇలాంటి వారు ముందుకు వస్తున్నందుకు మాకు కూడా సంతోషం ఉంది మాకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము వేసవలో మాలాగే ఇంకా చాలామంది ముందుకు వచ్చి ఇలాంటి సెలవేదన పెట్టి ప్రజలకు అవసరాలు తీర్చేటట్టు ధార్టీ తీర్చేటట్టుగా ఉండాలని చెప్పేసి మా జైనీ టెక్స్టైల్స్ అండ్ జైనీ దంత వైద్య నుంచి మేము ప్రత్యేకంగా కోరుతున్నాము ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం అందరికీ చూపించు జైనీ టెక్స్టైల్ జీ దంత వైద్యాల இடுமலை தராதே பாபு